Rangareddy జిల్లా షాబాద్ గ్రాండ్ పేరెంట్స్ డే. షాబాద్ మండల కేంద్రంలో నవజీవన్ స్కూల్ సిబిఎస్ఈలో జరిగిన గ్రాండ్ పేరెంట్స్ డేలో భాగంగా స్కూల్ ప్రిన్సిపల్ పాపిరెడ్డి మాట్లాడుతూ ఈనాటి సమాజంలో చిన్న కుటుంబాలు పెరిగి అమ్మమ్మ, నానమ్మ మరియు తాతయ్యల విలువలు చిన్నారులకు దూరమవుతున్నాయి. ప్రస్తుతం వారి స్థానంలో సెల్ ఫోన్స్, టీవీలు మరియు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులతో పిల్లలు వారి జీవితాన్ని గడుపుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో పెద్దల యొక్క గొప్పతనాన్ని చిన్నారులకు తెలియపరచి వారి అనుభవాలను పిల్లల జీవితాలకు పాఠాలుగా విలువలతో కూడిన జీవన విధానాన్ని ఈనాటి చిన్నారులకు అందించాలనే ఉద్దేశంతో ఈ గ్రాండ్ పేరెంట్స్ డే జరిపి చిన్నారులచే అమ్మమ్మ, నానమ్మ మరియు తాతయ్యలను పూజించి వారి ఆశీస్సులు పిల్లలకు అందించడం జరిగింది.
వర్క్ ఇచ్చింది. ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే స్టూడెంట్స్ పిల్లలు ఇంటికాడికి వెళ్ళి ప్రాజెక్ట్ వర్క్ రాసుకుంటూ ఉన్నారు. మీరు మీ మీ రూమ్లో కానీ హాల్లో కూర్చొని రాసుకుంటూ ఉన్నారు. పేరెంట్స్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఫోన్లో ఫోన్ మాట్లాడుతూ ఫోన్లో చూస్తూ వాళ్ళు బిజీగా ఉన్నారు. అమ్మ, నానమ్మ, తాత వాళ్ళేమో సీరియల్ బిజీలో ఉన్నారు. సీరియల్ చూస్తూ వాళ్ళ టైం వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉన్నారు. పాప ఆ టీచర్స్ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేస్తుంది. కంప్లీట్ చేస్తూ చేస్తూ అట్నే బుక్ మీద పెట్టుకొని ఆ పాప పడుకుంది. ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసి అనే అలానే బుక్ మీద పెట్టుకొని పడుకుంది. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత అరే పాపం పాప అట్నే బుక్ మీద పెట్టుకొని పండుకుందని చెప్పి వాళ్ళ అమ్మ ఆ పాప ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ బుక్ మూసేద్దామని ఓపెన్ చేసి చూసింది, ఏం రాసింది అని. అంటే ప్రాజెక్ట్ వర్క్ ఏమి ఇచ్చారంటే టీచర్, భవిష్యత్తులో అంటే పెద్దగా అయిన తర్వాత నువ్వేం కావాలనుకుంటున్నావు, పెద్దగా అయిన తర్వాత నీవేం కావాలనుకుంటున్నావు అని టీచర్ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింది. అరే ఇదేదో బాగుంది, పాప ఏం రాసిందో చూద్దామని అది వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీతో కలిసి చదువుతుంది. చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మ కళ్ళల్లో నీళ్ళు కారిపోతూ ఉన్నాయి, ఎందుకో తెలియదు, ఏడుస్తుంది. ఆ ప్రాజెక్ట్ వర్క్ చూసి ఆ పాప రాసింది చూసి ఒకటేసారి ఏడుస్తూ ఉంది. అయితే ఆమె ఏడు ఏడవడం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతలు కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు, ఏముంది అసలు దాంట్లో అంటే, అప్పుడు ఆ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి వాళ్ళ అమ్మ, పాప వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి వాళ్ళకి చూపిస్తుంది. పాప ఏం రాసిందంటే నువ్వు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు అని ఏం రాసిందంటే నేను ఒక సెల్ ఫోన్ కావాలనుకుంటున్నాను, ఎందుకంటే మా నాన్న ఉదయం లేవగానే ఫస్ట్ పట్టుకునే వస్తువు ఏదంటే సెల్ ఫోన్ని. తనకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా మా నాన్న మొట్టమొదట మాట్లాడింది దేంట్లో అంటే ఫోన్లో. నాకు ఇది వచ్చింది, నాకు ఫలానా వచ్చిందని చెప్పి మొట్టమొదట చెప్పేది ఫోన్లో.